ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం డిసెంబర్ 3 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు 2వ గ్రంథం 29వ అధ్యాయం 15 వచనం. వీరు తమ సహోదరులను సమకూర్చి తమను ప్రతిష్ఠించుకొని యెహోవా మాటలను బట్టి రాజు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యెహోవా మందిరమును పవిత్రపరచుటకు వచ్చిరి. వ్యాఖ్యానాంశం హిజ్కియా 3వ భాగం పునరుజ్జీవము యొక్క లక్షణాలు. వ్యాఖ్యానాంశం హిజ్కియా 3వ భాగం పునరుజ్జీవము యొక్క లక్షణాలు. వ్యాఖ్యానం: పునరుజ్జీవం యొక్క లక్షణాలు ఏవి? దేనినైనా పునరుజ్జీవింప చేయటం అంటే దానిని మళ్ళీ జీవించేలా చేయటం లేదా మళ్ళీ ఊపిరి పోయటం అని అర్థం చెప్పుకోవచ్చు. మానవ శరీరానికి ఆక్సిజన్ ఎలానో ఆత్మ సంబంధమైన జీవితానికి దేవుని వాక్యం కూడా అలాంటిదే. దేవుని వాక్యమును శ్వాసించకుండా పునరుజ్జీవానికి శక్తి లేదు. హిజ్కియా పునరుజ్జీవం అతడు లేఖనాలను తిరిగి ఆశ్రయించటం వలన జరిగింది. ఈ పునరుజ్జీవం పూర్తిగా దేవుని వాక్యపు పునాది మీద ఆధారపడింది. జీవితాలను మార్చటానికి పరిశుద్ధాత్మ ఉపయోగించేది దేవుని వాక్యమని గ్రహించాలి. పౌలు తిమోతితో వాక్యమును ప్రకటించుము అని చెప్పినప్పుడు పౌలు ఈ విషయాన్నే ప్రత్యేకించి చెప్పాడు. ప్రజలు దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడకపోయినా బోధించాలి అని తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 2 నుంచి 4 వచనాల్లో మనం చదువుతాం. మనం తిమోతి మొదటి పత్రిక, రెండవ పత్రిక చదువుతున్నప్పుడు దేవుని బిడ్డ జీవితంలో దేవుని వాక్యం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించే వచనాలు ఒకదాని వెంట మరొకటి అనేకం రాయబడినట్లు చదువుతాం. ఈ పునరుజ్జీవానికి మరో కారణమేమంటే పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇవ్వటం. ఎవరి హృదయం ప్రభువుకు ప్రత్యేకించబడి ఉండదో అలాంటి వారు తమ జీవితంలో పరిశుద్ధాత్మ శక్తిని అనుదినము నూతనంగా అనుభవించలేరు. రక్షణ సందేశం ప్రకటించటం పునరుజ్జీవం యొక్క మరొక లక్షణం. 2వ దినవృత్తాంతములు 30వ అధ్యాయములో హిజ్కియా పస్కా పండుగను పునఃప్రారంభించాడు. ఈ పండుగ దేవుడు వారికి అనుగ్రహించిన విమోచనను, విడుదలను జ్ఞాపకం చేస్తుంది. చాలా సంవత్సరాలుగా వారు దీనిని ఆచరించటం మర్చిపోయారు. నేడు క్రీస్తే మన నిజమైన పస్కా పశువు. అయితే మనం కూడా దీనిని మర్చిపోవచ్చు లేదా దాని అర్థాన్ని మర్చిపోవచ్చు. మరి ఆయన ఎవరు, ఆయన ఏమి చేశాడు అనే దాని గురించిన అనుదిన నూతన గ్రహింపు మనకుండాలి. ఆనందాన్ని తిరిగి పొందటం ఈ పునరుజ్జీవంలో భాగమే.
దేవునికి సరైన స్థానం ఇచ్చినప్పుడు ఫలితంగా ఆనందం కలుగుతుంది. దాని వలన నా హృదయంలో పునరుజ్జీవం ప్రారంభమవుతుంది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.